Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్యారెంటీలను అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రైతు భరోసా పథకం కింద ఏడాదికి ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పిన విషయం తెలిసిందే. ఈ పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి 10,000 ఇవ్వగా దాన్ని 15,000కు పెంచి ఇస్తామని చెప్పింది. అయితే ఇప్పటి వరకు రైతు భరోసాను అమలు చేయలేదు. గతంలో ఒకసారి పాత అమౌంట్నే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలో జమ చేసింది. ఇప్పుడు మరో విడత కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. ఈసారి అయినా పెంచిన డబ్బులను జమ చేస్తారా లేదా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే రైతు భరోసా పథకం అమలుపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమావేశం నిర్వహించారు. వ్యవసాయ శాఖ అధికారులకు పలు సూచనలు చేశారు. కొత్త మార్గదర్శకాలకు రైతు భరోసా అమలు చేసేందుకు సిద్ధమవ్వాలని చెప్పారు. ఇందులో భాగంగానే రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని సూచించారు. కేవలం సాగు చేసే భూములకే పంట సాయం అందించేందుకు ఏర్పాట్లు చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. మంత్రి తుమ్మల ఆదేశాలతో Telangana లోని 110 నియోజకవర్గాల్లోని రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. ఆయా నియోజకవర్గాల క్లస్టర్ల నుంచి అన్నదాతలను రైతు వేదికలను ఆహ్వానించి వారి అభిప్రాయాలను సేకరిస్తారు. ఆ పనులను అగ్రికల్చర్ ఆఫీసర్లకు అప్పగించాలని మంత్రి తుమ్మల సూచనలు చేశారు. ఆ తర్వాత ఆ ఫీడ్బ్యాక్ను ప్రభుత్వానికి అందించాలని చెప్పారు. వివిధ వర్గాల వారి అభిప్రాయాలను తీసుకుని వారి ఆధారంగానే రైతు భరోసా అమలు చేయాలని ఇటీవల కేబినెట్ సమావేశంలో నిర్వహించారు. ప్రజాధనం వృధా కావద్దని కేబినెట్ అభిప్రాయపడింది. ఈ మేరకు అర్హులను మాత్రమే రైతు భరోసా అందేలా చూడాలన్నారు. కేవలం సాగు చేసే భూములకే పెట్టుబడి సాయం అందించాలని, దీనికి అనుగుణంగా విధి విధానాలను ఖరారు చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను సూచించారు. ఇందులో భాగంగా గ్రామాల్లో రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని వారి సూచనల మేరకు కేవలం సాగు చేసే భూములకి పంట సాయం అందేలా ఏర్పాట్లు చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. కేవలం 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఈసారి రైతు బంధు పడనుందని వ్యవసాయ శాఖ అధికారులు భావిస్తున్నారు.